హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్త్ క్వాలిఫికేషన్తో పోస్టల్ డిపార్ట్మెంట్లో gds BPM, ABPM, gds పోస్టులకు గాను నోటిఫికేషన్ వెలువడింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దామండి. రెండు వేల ఇరవై నాలుగులో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఖాళీలకు గాను ఇండియా పోస్ట్ నుంచి అయితే gds రిక్రూట్మెంట్ అయితే వెలువడింది. ఎటువంటి ఎగ్జామ్ లేకుండా ఇండియన్ పోస్ట్ ఆఫీస్లో gds పోస్టులకు గాను నోటిఫికేషన్. మొత్తం పోస్టులు నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది. విద్యార్హత టెన్త్ పాస్ అయి ఉండాలి. ఎవరైతే టెన్త్ క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళైతే ఈ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా అయితే అప్లై చేసుకోండి. ఏజ్ అయితే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు అయితే ఉండాలండి. అప్లికేషన్ అయితే జూలై పదిహేను నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఆగస్ట్ ఐదుతో అయితే లాస్ట్ అండి. ఎర్లీగా అప్లై చేసుకోవడం అనేది మంచిది, లాస్ట్లో సర్వర్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. మహిళలకు ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే ఉండదు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఖాళీలండి. ఆంధ్రప్రదేశ్లో పదమూడు వందల యాభై ఐదు, తెలంగాణలో తొమ్మిది వందల ఎనభై ఒక్క పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెన్త్ వరకు అయితే లోకల్ లాంగ్వేజ్ అయితే ఒక సబ్జెక్టుగా ఉండాలండి. సపోజ్ ఏపీలో అయితే తెలుగు అనేది కంపల్సరీగా టెన్త్ వరకు అయితే చదివి ఉండాలి, అదొక సబ్జెక్ట్ అయి ఉండాలి. దీంతో పాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ ఇంకా సైక్లింగ్ నాలెడ్జ్ అనేది కావాలండి. ఈ పోస్టులు అప్లై చేయడానికి కంప్యూటర్ సర్టిఫికెట్ అయితే ఎక్కడ అడగరండి. కానీ వన్స్ మనం సెలెక్ట్ అయిన తర్వాత సర్టిఫికెట్ వెరిఫికేషన్ అప్పుడైతే కంప్యూటర్ సర్టిఫికెట్ మ్యాండేటరీగా ఉండాలి. అలాగే సైక్లింగ్ నాలెడ్జ్ అనేది అంత మ్యాండేటరీ ఏం కాదండి, అది లేకపోయినా పర్వాలేదు. ఈ పోస్టులకి ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదండి. మన టెన్త్ క్లాస్లో వచ్చిన మెరిట్ ఆధారంగా అయితే తీసుకుంటారు. సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ ఆధారంగా అయితే సెలక్షన్ అనేది జరుగుతుంది. జాబ్కి ఎలాంటి రికమెండేషన్స్ కూడా అయితే పనికిరావండి, ఎందుకంటే మెరిట్ అనేది మాన్యువల్గా తీయరు. సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ ఆధారంగా అయితే సెలక్షన్ అనేది జరుగుతుంది. ఎందుకంటే టెన్త్ మార్క్స్ లిస్ట్లో అది మార్క్స్ అయినా గ్రేడ్స్ అయినా లేదా పాయింట్లు అయినా ఏదైనా కూడా అది మార్క్స్లో కన్వర్ట్ చేసుకుని అయితే సిస్టమ్ ఆటోమేటిక్గా కన్వర్ట్ చేసుకొని మెరిట్ లిస్ట్ని అయితే ప్రిపేర్ చేస్తుంది. ఆ మార్క్స్ని బేస్ చేసుకొని మాత్రమే సెలక్షన్ ప్రొసీజర్ అనేది ముందుకు వెళ్తుంది. పోస్టులకు ఎంతెంత salary ఉందో చూద్దామండి. gds salary ఏబీపీఎంకి జీ లేదా gds కూడా పదివేల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఏబీపీఎం అంటే assistant branch post master, G D S అంటే grameenadaksevak, వీరికైతే పదివేల నుంచి స్టార్ట్ అవుతుంది. బీపీఎం అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, వీళ్ళకైతే పన్నెండు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. salary అనేది మనం సెలెక్ట్ చేసుకున్న బ్రాంచ్ ఆఫీస్ని బట్టి ఉంటుంది. పదో తరగతి ఉత్తీర్ణత సాధించి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఆశించే అభ్యర్థులకి ఇది సువర్ణ అవకాశం. అభ్యర్థుల వయస్సు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి.
పదో తరగతిలో సాధించిన మార్కుల మెరిట్ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఇండియా పోస్ట్ అధికారిక వెబ్సైట్ నుంచి అయితే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయవచ్చు. ఇండియా పోస్ట్ gds ఆన్లైన్ అని మనం సెర్చ్ చేస్తే కనుక మనకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇదైతే చాలా మంచి జాబ్ అండి. వర్కింగ్ అవర్స్ అనేవి మనం సెలెక్ట్ చేసుకున్న బీఓని బట్టి ఉంటాయి. కొన్ని బీఓలకు మూడు గంటలు, కొన్ని బీఓలకు ఐదు గంటలు, అలా టైం అనేది మనం సెలెక్ట్ అయిన బీఓని బట్టి అయితే ఉంటుంది. మెరిట్ ఉన్నా లేకపోయినా అందరూ అప్లై చేసుకోండి. క్యాస్ట్ మహిళలందరికీ ఫ్రీ అండి రిజిస్ట్రేషన్. క్యాస్ట్తో సంబంధం లేకుండా మహిళలందరికీ కూడా ఫ్రీ. ఎస్సీ ఎస్టీ మేలుకు కూడా ఫీజు అనేది లేదండి. ఓబీసీ వాళ్ళకి, అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే వంద రూపాయల అప్లికేషన్ ఫీజుగా ఉంది. కాబట్టి ఎవరు అయితే ఈ అవకాశాన్ని వదులుకోకండి, అందరూ కూడా అప్లై అనేది చేసుకోండి. మీకు అప్లై చేసుకోవడానికి మీకు అవేర్నెస్ అనేది ఉంటే కనుక మీ ఫోన్లో కానీ సిస్టంలో కానీ అప్లై చేసుకోండి. లేదు మాకు తెలీదు అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి అయితే విజిట్ చేయండి. ఎలా అప్లై చేసుకోవాలి మన ఫోన్లో లేదా సిస్టంలో అని కావాలంటే నేను ఇంకొక వీడియో చేస్తానండి. ఎవరికైనా కావాలంటే కనుక కమెంట్ సెక్షన్లో అడగండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe. Thanks for watching.